నేను నా ఎనిమి ఎపిసోడ్ సెవెంటీన్. చిత్తం భక్త, తమరు చెప్పారుగా. ఇద్దరూ అలా నవ్వుకుంటూ ఉండగానే షూట్ స్టార్ట్ చేస్తారు డైరెక్టర్ సాబ్. ఇద్దరూ అక్కడితో మాటలు ముగించి ఎవరి ప్లేస్కి వారు వెళ్తారు. డైరెక్టర్ యాక్షన్ అని చెప్పగానే షూట్ స్టార్ట్ అవుతుంది. శివ అలియాస్ ధ్రువ్ కార్లోంచి దిగి నడుచుకుంటూ ఆ ఇంటి వైపుగా వస్తాడు. అప్పటికే గౌరీ అలియాస్ ఆకాంక్ష అతని రాక కోసం ద్వారం దగ్గరే నిలబడి ఎదురు చూస్తూ ఉంటుంది. అతను రాగానే అతని వైపుగా వెళ్ళి అతనికి స్వాగతం పలికి లోపలికి తీసుకుని వెళ్తుంది. సోఫాలో కూర్చుని కొంచెం సేపు మాట్లాడుకుని డిన్నర్ టైం అవ్వడంతో గార్డెన్లోకి తీసుకుని వెళ్తుంది గౌరీ. భోజనం చేయండి శివగారు అని భోజనం వడ్డించాక ఆమెను కూడా కూర్చోమని ఆమెకి భోజనం వడ్డిస్తాడు అతను. ఇద్దరూ మాటలు చెప్పుకుంటూ భోజనం ముగించేస్తారు. డైరెక్టర్ కట్ చెప్పగానే తింటున్నట్టు నటిస్తున్న ఫుడ్ని పక్కన పెట్టి టచ్అప్ కోసం పక్కకి వెళ్తారు. తర్వాత సీన్ గార్డెన్లో ఉన్న ఉయ్యాలలో ఇద్దరూ కూర్చొని ఉంటే డైరెక్టర్ యాక్షన్ అని చెప్పగానే యాక్టింగ్ మొదలు పెడతారు. శివగారు, నేను మీతో ఒక విషయం చెప్పాలండి. చెప్పు గౌరీ, నా దగ్గర నీకు మొహమాటం ఏంటి? మొహమాటం కాదు కానీ చెప్పాలంటేనే ఏదోలా ఉందండి. నువ్వు అలా ఏమనుకో కానీ ముందు విషయం ఏంటో చెప్పు. అది అది నేను మిమ్మల్ని ప్రేమ్ డైలాగ్ పూర్తి చేసేలోపు పైన పెట్టిన ఫోకస్ లైట్ శ్రావ్య మీద పడ్డం చూసి పరుగున వెళ్ళి శ్రావ్యని పక్కకు లాగుతుంది ఆకాంక్ష. అంతే, శ్రావ్య ఉన్న ప్లేస్లో ఆ ఫోకస్ లైట్ బల్లున పడి ముక్కలు ముక్కలైపోతుంది. ఒక్క క్షణం ఆమె కనుక ఆలస్యం చేసుంటే శ్రావ్య పరిస్థితి ఊహించడానికి కూడా భయానకంగా ఉంటే శ్రావ్యని కామ్ చేసే పనిలో ఉంటుంది ఆకాంక్ష. మొన్న ఏమో ఆకాంక్ష మీద దాడి, ఈ రోజేమో శ్రావ్య మీద. రెండు సంఘటనలు తలుచుకొని ఆకాంక్ష మనసులో భయం చోటు చేసుకోవడంతో ఆమె కూడా షివరవుతూ కనిపించేసరికి ఏం కాదు, పానిక్ అవ్వకండి అని సర్ది చెప్తాడు ధ్రువ్. ఆకాంక్ష పేరెత్తితేనే మండిపడే ధ్రువ్ ఇప్పుడు ఆకాంక్షతో అంత క్లోజ్ ఎప్పుడయ్యాడో అర్థం కాక బట్టబుర్ర మీద లేని జుట్టు పీక్కుంటాడు డైరెక్టర్. షూట్లో అలా జరగడంతో ఆ రోజుకి ప్యాకప్ చెప్పేస్తారు డైరెక్టర్. లైట్ పాడవడంతో కొత్త లైట్ తెప్పించాలి అని అందరి మీద మండిపడుతూ ఉంటాడు ప్రొడ్యూసర్. శ్రావ్యని తన క్యార్వన్లోకి తీసుకుని వెళ్ళి వాటర్ ఇచ్చి, రిలాక్స్ అవు శ్రావ్య, అది జస్ట్ యాక్సిడెంట్ అంతే అని చెప్తుంది ఆకాంక్ష. ఇప్పుడు పర్లేదు అక్కి, బాగానే ఉన్నాను, నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకో, ఇంటికి వెళ్దాం అని లో వాయిస్లో శ్రావ్య చెప్పేసరికి ఆమెని కొంచెం సేపు అలా ఒంటరిగా వదిలి మేకప్ అంతా రిమూవ్ చేసుకుని డ్రెస్ కూడా మార్చుకుని వస్తుంది అక్కి.
ధ్రువ్కి ఈరోజు నేను శ్రావ్యతో తన ఇంటికి వెళ్ళి రాత్రికి అక్కడే ఉంటాను అని మెసేజ్ చేస్తుంది. మరి నేను ఒక్కడనే ఉండాలా? ఈ రోజుకి తప్పదు ధ్రువ్, శ్రావ్య చాలా భయపడింది, ఒక్కరిదాన్నే ఉంచడం కరెక్ట్ కాదు. సర్లే వెళ్ళు, కానీ రేపు ఉదయం వచ్చేయాలి, నాకు షూట్ కూడా లేదు, ఇంట్లో ఒక్కడనే ఉండలేను, బయటికి వెళ్దాం, ఓకేనా? సరే ధ్రువ్, బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చేస్తాలే అని మెసేజ్ అక్కడితో కట్ చేసి శ్రావ్యని తీసుకుని తన ఇంటికి వెళ్తుంది. నువ్వు ఇంటికి వెళ్ళక్కి, ధ్రువ్ నీకోసం వెయిట్ చేస్తాడు. ఏం పర్లేదు, నేను ధ్రువ్కి చెప్పే వచ్చానులే, కానీ నువ్వేం వరి అవ్వకు. ఇప్పుడు నేను బాగానే ఉన్నాను అక్కి, నువ్వు వెళ్ళు. ఏయ్ చుప్, నేను రేపు మార్నింగే వెళ్తా, నువ్వు నోరు మూసుకొని ఉండు. నా వల్ల ధ్రువుని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదక్కి. ఇబ్బంది ఏం లేదు, నువ్వు కుదురుగా ఉండు, నేను వెళ్ళి వంట చేస్తాను. అప్పటికే టైం సెవెన్ అవ్వడంతో డిన్నర్ చేస్తుంది అక్కి. ధ్రువ్ ఆకాంక్ష ఆలోచనలతో, ఆకాంక్ష ధ్రువ్ ఆలోచనలతో గడుపుతూ ఉంటే రంగమ్మ ధ్రువుని భోజనం చేయడం కోసం పిలుస్తుంది. అటు ఆకాంక్ష కూడా వంట పూర్తి చేయడంతో శ్రావ్యతో కలిసి భోజనం చేస్తుంది. రాత్రి పడుకునే ముందు ఆకాంక్ష వాట్సాప్లో భోజనం చేసావా ధ్రువ్? ధ్రువ్ కూడా ఆకాంక్ష గురించే ఆలోచిస్తూ ఉండడం వల్ల వెంటనే చేశాను, నువ్వు అని తిరిగి రిప్లై ఇస్తాడు. నేను కూడా తినేసా. ఏం చేస్తున్నావు? ఏం లేదు ధ్రువ్, నిద్రపోవాలి. మిస్ you Akki baby. అబ్బా కొంచెం సేపటికే? అవును, I miss your smell రా. అదేంటి నా స్మెల్ని మిస్ అవ్వడం? ఏమో, నువ్వు ఫ్రెష్ అయ్యి వచ్చాక నీ నుంచి వచ్చే స్మెల్ భలే ఉంటుంది. ఆ స్మెల్కే నాకు మత్తు వస్తుంది తెలుసా? అవునా? అయితే వెళ్ళి నా బాడీ వాష్ స్మెల్ చూడు, సరిపోతుంది. ఛీ పో అక్కి, నేనుంచి వచ్చే స్మెల్ వేరు, దాని స్మెల్ వేరు. అలా ఎలా అవుతుంది? నేను స్నానం చేసే దాంతోనే కదా, మరి అలాంటప్పుడు దాని స్మెల్లేగా వచ్చేది. కాదు, నీ స్మెల్ వేరేగా ఉంటుంది. I really like it. ఇలా కూడా ఉంటుందా? నాకు తెలీదే. ఎందుకుండదు, ఉంటుంది. నీ బాడీ స్మెల్ చాలా బాగుంటుంది, అందుకే నిన్ను హగ్ చేసుకుని పడుకోవడం నాకు అలవాటైపోయింది. అవునా? హా, ఇప్పుడు నువ్వు లేవు, నాకు నిద్ర పట్టడం లేదు. అయ్యో ఏంటయ్యో, నేను నా బాధ చెప్తుంటే అర్థం చేసుకోవడం లేదు నువ్వు. ఎందుకు అర్థం చేసుకోవట్లా? కానీ అర్థమైనా ప్రయోజనం లేదు కదా, ఇప్పుడు నేను రాలేను. నువ్వు నన్ను మిస్ అవడం లేదా? ఎందుకు అవ్వను ధ్రువ్, బాగా అవుతున్నా, కానీ లేట్ అయింది, ఇంక నిద్రపో. నీకు నిద్ర వస్తుందా? అవును. పే, నేను అలిగాను, రేపు వచ్చి నీ పతిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి రెడీగా ఉండు. సరే మిస్టర్ పతిదేవ్. ఇక ధ్రువ్ నుంచి రిప్లై ఉండకపోయేసరికి నిద్రపోతుంది అక్కి. ఉదయం నిద్రలేచి శ్రావ్యతో కలిసి టిఫిన్ చేసి ఆమెకి చెప్పి ఇంటికి వెళ్ళిన ఆకాంక్షకి డోర్ లాక్ చేసి ఉండడం కనిపించి తన దగ్గర ఉన్న కీతో లాక్ ఓపెన్ చేసి తలుపు తెరిచిన ఆకాంక్షకి కనిపిస్తుంది ఒక దృశ్యం. అది చూసిన ఆకాంక్ష మొహం ఒక రకంగా పెట్టుకొని ధ్రువ్ అని గట్టిగా పిలుస్తుంది. ఆహా కాదు కాదు, అరుస్తుంది. ధ్రువ్కి ఏం వినిపించక అతని లోకంలో అతను ఉంటే లోపలికి వెళ్ళి మ్యూజిక్ సిస్టమ్ ఆఫ్ చేస్తుంది ఆకాంక్ష.
అసలేమైందంటే కొన్ని క్షణాల క్రితం ఆకాంక్ష ఇంకా ఇంటికి రాలేదు అని తెలిసి ఆమెతో ఆ రోజు ఎక్కడికైనా కలిసి వెళ్ళాలి అనుకొని ప్లాన్ చేసి పని వాళ్ళందరినీ పనిలోకి రావద్దని చెప్పి ఫ్రెష్ అయ్యాక కిందకొచ్చిన ధ్రువ్ మ్యూజిక్ సిస్టమ్ ఆన్ చేసుకొని వితౌట్ షర్ట్ ఓన్లీ అండర్వేర్తో డ్యాన్సులు వేస్తూ ఉంటాడు. అప్పుడే ఆకాంక్ష రావడం, అతన్ని అలా చూడడం జరగడంతో మ్యూజిక్ ఆఫ్ చేస్తుంది. మ్యూజిక్ ఆఫ్ అవ్వగానే ఏమైందని చూసిన ధ్రువ్కి ఆమె ముందు అతను అలా అండర్వేర్తో ఉండడం వల్ల చచ్చే సిగ్గొచ్చి సోఫాలో ఉన్న కుషన్ తీసుకొని కవర్ చేసుకుంటాడు. అతన్ని చూసిన ఆమెకి నవ్వొచ్చేస్తుంటే బలవంతంగా నవ్వును ఆపుకొని, హీరో గారు ఏం చేస్తున్నారు ఈ అవతారంలో? అక్కి వచ్చే ముందు కాల్ చేసి చెప్పాలని తెలీదా? ప్రశ్నకి ప్రశ్న సమాధానం కాదనుకుంటా అని ధ్రువుని పైనుంచి కింద వరకు స్కాన్ చేస్తున్న అక్కినేని చూసి, అక్కి నువ్వలా చూడకు అంటాడు హీరో బాబు. ఏం సారు మీరు మమ్మల్ని ఇట్టగానే కదా చూసేది, ఇప్పుడు మేం చూస్తా అంటే గుబులైతాందా అని యాసలో మాట్లాడేసరికి ధ్రువ్ తల కొట్టుకొని వచ్చిందే ఛాన్స్ అని ఆడేసుకుంటుంది ఇది నన్ను అని మనసులో అనుకొని, అక్కి నేనెప్పుడు చూశానే నిన్నిలా? ఏ దొంగ, రాత్రైతే చాలు ఒంటి మీద చిన్న నూలు పోగు కూడా ఉండనివ్వవు, ఇప్పుడేమో అమాయకుల్లా మాట్లాడుతున్నావా? అది వేరే మ్యాటర్ కదరా బేబీ, ఇది వేరే మ్యాటర్. ఎందుకు వేరే మ్యాటర్ అయింది? అదంతా సర్లే కానీ ఏ మాటకా మాట, హాట్గా సెక్సీగా భలే ఉన్నావు ధ్రువ్ అని అక్కి కళ్ళు చిన్నవి చేసి చెప్పేసరికి చెప్పింది అతని పెళ్ళామే అయినా కానీ అతని ఒళ్ళంతా జలధరించి బుక్కలు ఎర్రబడ్డాయి. ధ్రువుని అలా చూసిన ఆకాంక్ష గట్టిగా నవ్వేస్తూ, చూసావా నువ్వు నన్ను హాటీ అన్నప్పుడు కూడా నేను ఇలానే ఫీల్ అయ్యాను హీరో గారు అని పక్క పక్క నవ్వుతుంటే ఒక్కసారిగా ఆమె దగ్గరికి చేరి ఆమె వైపే చూస్తుంటే ఆకాంక్ష గొంతులో తడారిపోతుంది. అప్పటి వరకు ఏదో అతన్ని ఏడిపించింది కానీ అతను అలా సడన్గా దగ్గరకు వచ్చేసరికి ఊపిరి తీసుకోవడం కూడా చాలా కష్టంగా అనిపిస్తుంటే అతన్ని తోసి పారిపోవాలని చూసిన ఆమెకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఆమె లవణీయత కంఠం చేరి తడితేరిన అదరాలతో తడి చుంబనాలు చుంబిస్తుంటే పరిచయం ఉండి లేనటువంటి ఒక విధమైన భావనకు లోనవుతుంది ఆమె. కంఠం మీద తడిముద్దులు అద్దుతూనే ఆమె జాకెట్ పైటతో సహా కొంచెం కిందకి లాగి కాలర్ బోన్ మీద పంటిగాట్లు పెట్టి ఆకాంక్షలో భావనల ప్రకంపన తీరా స్థాయికి తీసుకువెళ్ళి అర్ధాంతరంగా ఆమెని వదిలేసి పైకి వెళ్తాడు ధ్రువ్. కనులు మూసి అతను చేస్తున్న పనిని ఆస్వాదిస్తున్న ఆకాంక్ష అతను ఒక్కసారిగా అలా వదిలేయడంతో కళ్ళు తెరిచి పైకి వెళ్తున్న ధ్రువుని అతని నవ్వుని చూసి హీరో మొగుడి స్వీట్ టార్చర్ మనసులో అనుకొని అతని వెంటే పైకెళ్తుంది. ధ్రువ్ అలా మధ్యలో వదిలేయడం ఏం బాలేదు తెలుసా? సి మిస్సెస్ ధ్రువంతరాజ్, మీ పతి ఇంకా ప్రసన్నం కాలేదు, ముందు ప్రసన్నం చేసుకో అని బాత్రూంలోకి దూరుతాడు హీరో గారు. ఆహా, నా ముందు నీ వేషాలా? చెప్తా ఉండు, నా దగ్గర ఈ ఆటలన్నీ కుదరవు బాబు, నీ అంతట నువ్వే నా దగ్గరకు వచ్చేలా చేస్తాగా అనుకొని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి ఒక డ్రెస్ వేసుకొని వచ్చి స్టిక్కీ నోట్ తీసుకొని దాని మీద ఏదో రాసి అద్దం కంటించి ఆ రూమ్లోంచి బయటకు వెళ్తుంది హీరోయిన్ పాప. బాత్రూమ్ నుంచి వచ్చిన ధ్రువ్ అక్కి లోపల కనిపించకపోవడంతో ఎక్కడికి వెళ్ళింది ఇది అనుకుంటూ మిర్రర్ ముందుకు వెళ్ళేసరికి అతనికి కనిపిస్తుంది స్టిక్కీ నోట్. దాన్ని తీసి చూసేసరికి దాని మీద తమర్ని నేను ప్రసన్నం చేసుకోవాలి కాబట్టి నాకు ఛాన్స్ ఇవ్వడానికి టెర్రస్ మీదకి రండి శ్రీవారు అని రాసుంటుంది. ఏమై ఉంటుంది అనుకుంటూనే పైకి వెళ్తాడు ధ్రువ్. షార్ట్లో పైకి వెళ్ళిన ధ్రువ్కి స్విమ్మింగ్ పూల్ అవతలి వైపు కనిపిస్తుంది ఆకాంక్ష. థైస్ వరకు ఉన్న వైట్ షర్ట్, లోపల బ్లాక్ స్విమ్ సూట్ వేసుకొని నిల్చున్న ఆమె అతని రాకని పసిగట్టి షర్టు బటన్స్ ఒక్కొక్కటిగా విప్పుతూ షర్ట్ని తీసేసి పక్కకి విసిరి స్విమ్మింగ్ పూల్లోకి దిగుతుంది. ఆమె నీటిలో అలా జలకన్యలా స్విమ్ చేస్తుంటే ధ్రువ్ మనసు నీటి బయట పడ్డ చేప పిల్లలా కొట్టేసుకుంటుంది. ఆమె అలా వయ్యారాలు పోతూ ఆమె పరువాలన్నీ అతని ముందు ఆరేసిన బింకంగా అలానే వెళ్ళి సన్ లాంజర్లో కూర్చుని ఆమెని రెప్పకొట్టకుండా మరీ చూస్తూ ఉంటాడు. అతని చూపుల బాణాలు ఆమెని తాకుతుంటే చిన్నగా నవ్వుకొని, ఏమైంది ధ్రువ్ అలా చూస్తున్నావు? ఇది కావాలనే నన్ను రెచ్చగొట్టడానికి ఇలా చేస్తుంది అని మనసులో అనుకొని, ఏం లేదక్కి, ఈ మధ్య ఏంటో కొంచెం ఒళ్ళు చేసినట్లున్నావని చూస్తున్నా. ఆ మాటకి ఆమె, ఒళ్ళు చేస్తే ఏమి బాలేనా అని ప్రశ్నిస్తుంది స్విమ్ చేస్తూనే. ఎందుకు బాలేవే, అప్పటికన్నా ఇప్పుడు ఇంకా ఎక్కువ పిచ్చెక్కిస్తున్నావే దొంగదానా అని మనసులో అనుకొని, అలా అని కాదు హీరోయిన్, మీ సినిమాకి రిక్వైర్మెంట్స్ ఏం లేవా? డైరెక్టరే ఫోన్ చేసి కొంచెం వెయిట్ పెరగాలమ్మా అన్నారు ధ్రువ్, అందుకే పెరిగా అని ఇన్నోసెంట్గా చెప్తుంది. ఏం కథలు పడుతున్నావే రాక్షసి అనుకొని, అవును నన్నెందుకు ఇక్కడికి రమ్మన్నావు? అదే తమర్ని నేను ప్రసన్నం చేసుకోవాలి కదా అందుకే. మరి ఆ పని చేయడం మానేసి స్విమ్ చేస్తున్నావేంటి? కొంచెం రిలాక్స్ అవుదామని ధ్రువ్ గారు. ఆహా, ధ్రువ్ వైపు చూసి స్విమ్మింగ్ పూల్ నుంచి బయటకొచ్చి ఆమె పడేసిన షర్ట్ వేసుకొని బటన్స్ పెట్టుకొని అతని వైపుగా వెళ్ళి అతని ఒళ్ళో కూర్చుంటుంది. ఆకాశంలో మబ్బులుండి వాతావరణం చల్లగా ఉండడం వల్ల, పైగా చల్లటి నీటిలో ఇప్పటి వరకు స్నానం చేసి వచ్చిన ఆమె అతని షర్ట్లెస్ శరీరాన్ని తాకగానే ఒక్కసారిగా అతని ఒళ్ళు జలధరించి ఆమె నడుము చుట్టూ చేతులు వేసి పట్టుకుంటాడు. చెప్పండి పతిదేవ్ గారు, ఎలా ప్రసన్నం చేసుకోవాలి మిమ్మల్ని? ఏమో నాకు తెలీదు. అదేంటి మీకు తెలియకపోవడం అని అతని ఛాతీ మీద ఉన్న రోమాల్ని రింగులు చుడుతూ అడుగుతున్న ఆమెను చూసి, ఏంటి బంగారం టెంప్ట్ చేయాలని చూస్తున్నావా? నేనా అని ఆకాంక్ష ఇన్నోసెంట్కి బ్రాండ్ అంబాసిడర్లా అడిగితే, ఆహా నువ్వు కాదు ఆ శాలిని. శాలిని అనగానే ఆమెకి ఎక్కడ లేని కోపం వచ్చి రింగులు చుడుతున్న రోమాలను ఒక్కసారిగా లాగుతుంది. ఈ రాక్షసి నొప్పొస్తుంది. దాని పేరెత్తితే నాకు కూడా వస్తుంది మరి నొప్పి. ఆమె జెలస్ని ఎంజాయ్ చేస్తూ, ఎందుకు నొప్పి నీకు? నా మొగుడి నోటమ్మట వేరే అమ్మాయి పేరొస్తే నాకు కాక ఇంకెవరికి నొప్పి మరి అని మూతి ముడిచిన ఆమె పెదవులకు ఒక పెక్కిచ్చి, నీ ప్రయత్నాలు బాగున్నాయి కానీ తర్వాత నన్ను ఆపాలని చూస్తే అస్సలు బాగోదు చెప్తున్నా అని ఆమెని మరింత గట్టిగా హత్తుకుని అంటాడు ధ్రువ్. అప్పుడే చినుకులు పడుతుంటే లోపలికి వెళ్దాం ధ్రువ్ అంటుంది అక్కి. నో, నాకు ఇక్కడే నచ్చింది. సరే నన్ను వదులు, పక్కన కూర్చుంటా. ఎందుకు? బరువుగా లేనా? నోరు మూసుకొని కూర్చోవే, నాకు లేని బాధ నీకేంటి? డామినేటింగ్ మొగుడివి నువ్వు అని అతని బుగ్గ కొరుకుతుంది. నిన్ను అసలు ఎన్నిసార్లు చెప్పాలి నీకు, హా? బుగ్గ మీద కొరకకు అని అంటూ ఆమెకి కితకితలు పెట్టడం మొదలు పెడతాడు Dhruv. Dhruv no, don't do this to me అని నవ్వుతూ అటు ఇటు కదులుతుంటే ఆమె పరువాలు తాకి అతని శరీరంలో వేడి రాజుకుంటుంది. వర్షం ఎక్కువై తడుస్తున్న అక్కికి మెల్లగా షివరింగ్ రావడంతో ఆమె షర్ట్ లోపల నుంచి నడుము చుట్టూ చేతులు బిగించి గాఢంగా ఆమె అదరాలు అందుకుంటే ఆమె అతని మెడ చుట్టూ చేతులు వేసి తనకి తగిన సహకారం అతనికి అందిస్తుంది. అబ్బా ఆశదోస అప్పుడే కాదు, నెక్స్ట్ ఎపిసోడ్ వరకు ఆగండి మరి. ఈ ఎపిసోడ్ నచ్చిందని ఆశిస్తూ ఇంకుంటాం మరి. ఇట్లు మీ Sowjapriya. Thanks for watching. Bye.